రెండో తిమోతికి రాసిన పత్రిక 4:7 ఒక మాట ఉంది, విశ్వాసమును కాపాడుకుంటిని. చాలే, హల్లెలూయా. ఎందుకు విశ్వాసాన్ని కాపాడుకోవాలంటున్నాడు? సాతానుడు మన విశ్వాసం మీద దాడి చేస్తాడు. నువ్వు ఇంత విశ్వాసంతో ఉంటున్నావు, ఇంత భక్తి చేస్తున్నావు, ఇంత నీతి కలిగి బ్రతుకుతున్నావు, ఇంత పరిచర్య చేస్తున్నావు, నీకు ఎందుకు ఈ కష్టాలు, నీకెందుకు ఈ అప్పులు, నీకెందుకు ఈ నష్టం జరిగింది, ఇలా కొంతమందిని దెబ్బతీస్తాడు. కొంతమందిని నువ్వు ఇంత పరిశుద్ధుడివి, ఇంత విశ్వాసంతో ఉన్నావు, నీకు ఇక్కడ విలువేది, నీకు ఇక్కడ ఘనతేది, అర్థమవుతుందా? ఈ మధ్య ఒకడు పెట్టాడు, ఎవరో మా వాడు ఒకడు వాట్సాప్లో ఒకడు పెట్టాడు, నేను చదివా, చాలా నవ్వు వచ్చింది నాకు. అదేమిటంటే, నీకు విలువ లేని దగ్గర నువ్వు వెళ్ళకూడదు, నీకు ఘనత లేని దగ్గరకి నువ్వు కూర్చోకూడదు, నిన్ను లెక్క చేయని దగ్గర నువ్వు అసలు కనపడకూడదు అని పెట్టాడు. వీడు ఖచ్చితంగా సాతాను పట్టినోడే దాన్ని పెడతాడు. మన విలువ ఎదుటి వ్యక్తులు ఎవరూ తగ్గించలేరు. తగ్గిస్తే దేవుడు తగ్గించాలి, లేదంటే మనల్ని మనం తగ్గించుకోవాలి, అంతే. విలువ ఎక్కడ ఇవ్వలేదో, ఎవరు నిన్ను తోలనాడారో, ఎవరు నిన్ను తక్కువ చేశారో అక్కడ నువ్వు వెళ్ళొద్దు, వారిని పట్టించుకోవద్దు, వారి వైపు చూడొద్దు అంటే దాని అర్థం ఏంటి? నువ్వు క్రైస్తవుడు కాదని అర్థం. అది లోకస్తుల మాట. దేవుడు ఏమన్నాడో తెలుసా? దేవుడు ఏమన్నాడో తెలుసా? నిన్ను నిందించిన వారిని లేదా నిన్ను దూషించిన వారిని దీవించు అన్నాడు. స్తోత్రం చెప్పాలి. దూషణకు ప్రతి దూషణ చేయొద్దు, కీడు చేసిన వారి కీడు చేయొద్దు, నీ శత్రువులకి నీవు నీ శత్రువుల కొరకు ప్రార్థన చెయ్యి అన్నాడు. నీ శత్రువు ఆకలి కొనుంటే వాడికి భోజనం పెట్టు అన్నాడు. స్తోత్రం చెప్పాలి. ఇది ప్రభు చెప్పిన మాట. మీలో ఎవడైనా ఘనుడుగా ఉండకోరితే వాళ్ళందరికంటే మీరు తక్కువగా ఉండండి, దాసుడుగా ఉండండి అన్నాడు. ఆడు వాట్సాప్లో ఏం పెట్టాడంటే, నేను చదివి ఆశ్చర్యపోయిన, మన క్రైస్తవుడు అలాంటి పెట్టమాకండి, దయచేసి వినాలి. అలాంటి క్రైస్తవుడికి సంబంధించినవి కావు, లోకస్తులకు అవి. ఇప్పుడు చీ అన్న చా అన్న మనం ఒక ఆత్మను రక్షించడానికి పని చేయాలి కదా. మీకు అర్థమవుతుందా? నన్ను చీ అంటే నేను ఆ ఇంటికి ఆగిపోతానా? మీకు అర్థమైందా? హల్లెలూయా. వినాలి మీరు జాగ్రత్తగా. నా ఇంటికి ఇంటికి రావద్దని కొడుకు అంటే ఎంతమంది వెళ్ళకుండా ఉంటారు? వెళ్ళక తప్పదుగా. సిగ్గుదప్పి వెళ్తావా లేదా నీ కొడుకింటికి?
అవునా కాదా? సిగ్గు తప్పి వెళ్తావు. నీ కొడుకింటికే నువ్వు సిగ్గు తప్పి వెళ్ళినప్పుడు నీ దేవుని కొరకు ఎందుకు వెళ్ళవు? ఒకవేళ నిజంగా నువ్వు లోకస్తుల్లాగా నాకు విలువ లేని దగ్గర నేను వెళ్ళను, నాకు గౌరవం లేనటువంటి దగ్గర కూర్చోను, నన్ను పట్టించుకొని వారి దగ్గర వాళ్ళ ముఖం కూడా చూపించను అని అనుకున్నావు అనుకో, నీ ఇంటి వారి ద్వారానే గౌరవ మర్యాదలు తీసేస్తప్పుడు ఏం చేస్తావు? నీ భార్యే గౌరవించదు, ఇంకా నీ పిల్లలే గౌరవించరు. ఉండాలా ఉండొద్దా? ఇంట్లో కుక్కలాగా పడి ఉండాలి కదా. ఏంటి అలా చూస్తున్నారమ్మా? హల్లెలూయా. కుక్కలాగా పడి ఉండాలి కదా. అక్కడ కుక్కలాగా పడి ఉంటావు, ఇక్కడ మాత్రం వాళ్ళు నన్ను పలకరించట్లేదు, వీళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు, నేను అక్కడ నాకు విలువ లేని దగ్గర నేను ఎందుకు వెళ్ళాలి? నీకు విలువ అంటే స్టేజ్ మీద కూర్చోబెట్టాలి నిన్ను, గుడి కట్టి గుళ్ళో కూర్చోబెట్టమంటావా? పిచ్చి మాటలు అవి. ఒకవేళ నువ్వు తగ్గించుకుంటే, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. స్తోత్రం చెప్పాలి. అక్కడే లేపుతాడు దేవుడు. నీ స్థానం ఎప్పుడు తగ్గదు, నువ్వు తగ్గించుకుంటావు. నువ్వు ఎప్పుడైతే సనుక్కుంటావో గొనుక్కుంటావో నీ స్థానం తగ్గిపోయింది. ఎందుకంటే సాతానుడు నీ విశ్వాసం మీద పోరాడుతున్నాడు, నిన్ను తగ్గించాలని, నీ భక్తిని తగ్గించాలని. అందుకనే విశ్వాసం విషయంలో వైరాగ్యము కలిగి ఉండండి. విశ్వాసంలో సన్నగిల్లొద్దు. విశ్వాసంలో రెండు రకాలు ఉంటాయని నేను చెప్పాను, అర్థమవుతుందా? బొమ్మ, ఒక కాయిన్కి ఒక పక్క బొమ్మ ఉంటుంది, ఒక పక్క బొరుసు ఉంటుంది, అవునా? ఆ రెండుంటేనే చెల్లిద్ది కాయిన్. అలాగే బొమ్మ ఏమో విజయాలు చూసే విశ్వాసం, అద్భుతాలు చూసే విశ్వాసం. బొరుసేమో నువ్వు నమ్మిన నీ దేవుని కొరకు కష్టాలు, శ్రమలు, అవమానాలు, నిందలు, తిరస్కారాలు అనుభవించిన విశ్వాసమును కాపాడుకోవడం. బొమ్మ బొరుసు. హింసలు పడు, విశ్వాసంలో తగ్గకూడదు. కష్టాలు పడు, విశ్వాసం తగ్గకూడదు, కాపాడుకోవాలి. నష్టపో, ఇల్లమ్మే పో, పోతే పోని, అర్థమవుతుందా? అన్ని కోల్పో, కానీ విశ్వాసం తగ్గకూడదు. అది బరుసు. బొమ్మ ఏమిటంటే కోల్పోయినవన్నీ నేను సంపాదిస్తాననే విశ్వాసం. ఇది బొమ్మ. స్తోత్రం చెప్పాలి. దీని ద్వారా విజయాలు వస్తాయి, దాని ద్వారా సహించి విశ్వాసంలో నిలబడతావు. ఈ రెండు ఉంటేనే కాయని చెల్లిద్ది. ఎంతమందికి అర్థమైంది?